వెళ్తే హైకోర్టు క్లియర్గా ఇచ్చింది, చాలా వాళ్ళ చంపబెట్టులాగా. అసలు కలెక్టర్ ఎవరు కూడా స్ట్రక్చర్స్ పాస్ చేస్తున్నట్టు ఆయన మీద కామెంట్స్ చేస్తూ ఇది మున్సిపాలిటీదే, ఖచ్చితంగా మున్సిపాలిటీదే అని చెప్పి క్లియర్ ఆర్డర్ ఇచ్చింది. కాకపోతే అప్పుడు ఏంటంటే పరిణామాలు చెంది తర్వాత అది వాళ్ళు మేము ఖాళీ చెయ్యం, అది మాకెందుకు ఉన్నది అన్నట్టు వాళ్ళు ఒక అపోహలోకి వెళ్ళిపోయారు. వాళ్ళ తప్పు కాదు అది, వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి తెలియదు కాబట్టి హైకోర్టు ఆర్డర్స్ అవన్నీ తెలియదు కాబట్టి వాళ్ళు నాకు ఎప్పుడు చెప్తూ ఉండేవాళ్ళు మా అన్నదమ్ములందరికీ, ఆ పార్క్ విషయంలో మాత్రం నేను ఉన్నా లేకపోయినా మీరు దానికి క్లియర్ ఆర్డర్స్ ఉన్నాయి, మీరు ఏం చేస్తారు. పద్దెనిమిదిలో నేను లీగల్ సర్వీసెస్ అథారిటీలో వేసా, అక్కడ జిల్లా కోర్టు ప్రిన్సిపల్ జ్యుడిషియల్ కోర్టులో వేసేయండి. ఆర్అండ్బి ఇంజనీర్స్ ఎలాగో సర్టిఫికెట్ ఇచ్చారు పడగొట్టేయమనేది. వాళ్ళు రెండు వేల పదిహేడులోనే ఆర్అండ్బి ఇంజనీర్స్ ఇది హానికరం, పార్కుకు వచ్చే
సాధ్యమైన డబ్బులు కట్టలేము, అది నా బాధ. మరి దాని మీద మేమంతా కలిపి కమిషనర్ని, ఇటు లాయర్ శివసుబ్రహ్మణ్యం, అట్లాగే మురళీధర్ సరే, మా పని సరే సరే, నా పని గురించి మా పోతురాజు చెప్పాడు ఇందాక, నేను తర్వాత చెప్తాను. దీనికోసం శ్రమించి మంత్రి గారితో కూడా చెప్పాం. చెప్తే ప్రొసీడ్ అన్నాడు ఆయన. ప్రొసీడ్ అంటే కాంప్రమైజ్ పిటిషన్ వేయించి జడ్జి గారు వెళ్ళిపోయే లోపలే, అంటే ఇది విచారించేటువంటి జడ్జి గారు ఆర్డర్ వేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే తర్వాత మంత్రి గారికి కనపడ్డారు. వెళ్తే కోర్టు ఆర్డర్ ఇచ్చింది కదా, సెన్సిటివ్ ఇష్యూ అయినప్పటికీ సరే ఇది కోర్టు ఆర్డర్ ఉంది, కలెక్టర్ గారు కూడా మాట చెప్పండి అన్నాడు. కలెక్టర్ గారు ఎస్ అన్నాడు. కమిషనర్ ధైర్యం చెప్పి నీకేం పర్వాలేదురా బాబు అంటే ఆయన కూడా అప్పటికప్పుడు ఆంజనేయులాగా పూనకం తెచ్చుకుని రేపు పెట్టండి అని అన్నాడు మా పని. ఏదో వారం, ఇక రేపెందుకు ఇప్పుడు ఇవాళ పెట్టేద్దాం అన్నాడు. ఫోన్ చేశాడు, టపా టపా కొట్టేశారు, అయిపోయింది. సరే వాళ్ళు రాలా, హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పి ఆ కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళకి మీ సామాను వాళ్ళు ఏదైనా ఒక కోర్టుకు వెళ్తారేమని వీడియో తీయండి, విఆర్ఓని పెట్టి పంచినామా పెట్టండి, దాంట్లో ఏమున్నాయో బూడిద ఏముందో ఏమీ లేదు. అక్కడ ఒక కంప్యూటర్ ఒకటి ఉంది, అది కూడా పనిచేస్తుందో లేదో నమ్మకం లేదు, లేదు కదా, చెత్త కాగితాలు ఉన్నాయి.
చెత్త కాగితాలు.
దాంతో అబ్బో మా రికార్డ్స్ ఉన్నాయి, మా రికార్డ్స్ ఉన్నాయి, మాకు నాలుగు రోజులు టైం ఉన్నాయి, మళ్ళీ దొంగదారి ఎతకటానికే ఏదో కోర్టులో అడ్డం పెడదామని. సరే ఏదో అయిపోయింది. ఎందుకంటే నేను ఏదైతే వాళ్ళకి ఒక ఆఫీసు నిమిత్తం ఏదన్నా ఏర్పాటు చేసుకోవటానికి కలెక్టర్ రెస్పాన్సిబుల్. అది నీకు ఇంకోటి ఇస్తాడు, లేకపోతే పక్కనే అంబేద్కర్ భవనం ఇంకోటో ఖాళీగా ఉంది, వాళ్ళకి అన్యాయం చేయాలి నేను అంటలా. బట్ కాలనీ మొత్తం ప్రజలందరికీ అసౌకర్యం కలిగే విధంగా చేయటం తప్పు అని చెప్పి నా భావన. అందుచేతే దాన్ని అవుట్ రైట్గా భుజాన్ని వేసుకున్నాం.
ఆ కార్యక్రమం పూర్తి చేశాం.
మా నాన్నగారి పేరు మీద ఉన్న శ్రీ రాయపాటి శ్రీరాములు మెమోరియల్ మున్సిపల్ పార్కులో పెద్దలు గోపీచంద్ గారు, ఈ వార్డు మాకెంతో ఆప్తులైన ఫణి గారు, డాక్టర్ ప్రసాదరావు గారు, చాలామంది పుర ప్రముఖులు, నగర ప్రముఖులు, ఈ వార్డు ప్రముఖుల ఆధ్వర్యంలో పార్కు యొక్క చరిత్ర, ఈ పార్కులో మనం చేయాల్సిన భవిష్యత్తు అభివృద్ధి మీద ఒక అవగాహన సదస్సు జరిగింది. దీనికి చాలామంది వచ్చి జయప్రదం చేశారు, చాలామంది సలహాలు ఇచ్చారు. ఇక్కడ పురాతన భవనాన్ని ప్రజలకు ఇబ్బందికరంగా ఉండటంతో మా కాలనీ డెవలప్మెంట్ కమిటీ లక్ష్మీనారాయణ గారు, రఘు గారు, డాక్టర్ గారు, ఫణి గారు వీళ్ళందరి ఆధ్వర్యంలో మేమందరం న్యాయస్థానం ద్వారా తీర్పు పది రోజుల్లో బిల్డింగ్ పడగొట్టాలని న్యాయాధికారి గారు ఇవ్వటం వల్ల గోపీచంద్ గారు, కమిషనర్ గారు వీళ్ళందరూ ఆ న్యాయస్థానం తీర్పును గౌరవించి కమిషనర్ గారు మాకు ఎంతో ఉపయోగకరంగా అభివృద్ధి చేయటానికి ఈ పార్క్ని భవనం తొలగించి ఈ పార్క్ అభివృద్ధికి వారు ఎంతో సహకరిస్తూ ఉన్నారు. అలాగే ఈ పార్కులో జిమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది గత సంవత్సరం. ఆ జిమ్లో ఒక లక్ష రూపాయలు అంతకుముందు సామాను ప్రభుత్వం వారు ఇచ్చిన ఒక లక్ష రూపాయలకి విలువ గల సామాను మా కుటుంబ సభ్యులు మేము దానికి బహుకరించాము. అందుకనే ఈ జిమ్కి నగర ప్రజలందరూ వచ్చి దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతూ, అలాగే పార్కు అభివృద్ధికి తగు ప్రణాళికలకు కూడా సలహాలు ఇస్తూ కమిషనర్ గారు, గోపీచంద్ గారు, ఫణి గారు దీనికి అభివృద్ధికి సహకరించాలని కోరుతున్నాను.
ఈ సమావేశంలో పార్టిసిపేట్ చేయటం న్యాయవాదులుగా నాకు కానీ మా మిత్రుడు మాదివాడ నరసింహారావు గారు, కోట మెహర్ ప్రసాద్ గారు, నిరంజన్ గారు అందరికి కూడా చాలా ఆనందంగా ఉంది. ఫణికుమార్ నిత్య శ్రామికుడు. ఆయన ఎప్పుడూ కూడా ఏదో ఒక పోరాటం చేస్తూనే ఉంటాడు. ఆయన పోరాటం ఆయన వృత్తిరీత్యా గుమస్తా అడ్వకేట్స్ క్లర్క్ అయినప్పటికి కూడా న్యాయవాదులతో కూడా ఆయన ఇంటరాక్ట్ అవుతూ న్యాయవాదులు కూడా కలుపుకుని ఆయన చేసే ప్రతి కార్యక్రమంలోనూ ముందుకెళ్తూ ఉంటాడు. ఈరోజు ఆయన పడుతున్న శ్రమ ఫలించింది అని చెప్పొచ్చు. ముఖ్యంగా భోగరాజు పట్టా సీతారా పట్టాభి సీతారామయ్య గారి మెమోరియల్ బిల్డింగ్కి సంబంధించి గతంలోనే ఫండ్స్ వచ్చినప్పటికీ అలాట్మెంట్ జరిగినప్పటికీ దాన్ని కొన్ని రాజకీయ కారణాల చేత ఆ కన్స్ట్రక్షన్ జరగలేదు. దానిపైన పోరాటం చేస్తూ ఉన్నాడు. దానిపైన హైకోర్టులో కూడా వారు రిట్ దాఖలు చేయడం జరిగింది. ఆ రిట్ ఎలవ్ అవటం ప్రస్తుతం మున్సిపల్ కమిషనర్ని డైరెక్ట్ చేసి ఈ ఏదైతే ఉన్నదో అలాట్మెంట్, భూమి అలాట్మెంట్ భోగరాజు పట్టాభి సీతారామయ్య గారికి దాన్ని కన్సిడర్ చేయమని చెప్పి హైకోర్టు కూడా తీర్పు ఇవ్వటం జరిగింది. ఆ విధంగా ఆయన కృషి వలన రేపు ఆ భోగరాజు పట్టాభి సీతారామయ్య గారి యొక్క భవనం కనుక నిర్మాణం జరిగితే దానికి వచ్చే ఫండ్స్ ద్వారా దాని ఉన్న గైడ్లైన్స్ ద్వారా చాలామంది నిరుపేదలకి శిక్షణా తరగతులు కూడా ఉంటాయి. వాళ్ళందరికీ జీవన భృతి కూడా కలిగే అవకాశం ఉంది. ఆ విధంగా ఫణికుమార్ కృషి చేయటం, ఆయన కృషికి మేము వారిని అభినందిస్తూ ఉన్నాం.
సభ్యుడిగా, ఈ నివాసితుడిగా ఈ వార్డుకు సంబంధించిన అభివృద్ధి కమిటీ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ రోజున పార్కు అభివృద్ధే కాకుండా ఈ వార్డులో యొక్క సమస్యలు తెలియజేయమన్నారు. మాకు రెవెన్యూ కళ్యాణ మండపం, నారాయణ స్కూల్ వల్ల అక్కడ జరిగే పార్కింగ్ కానీ, వాళ్ళ క్రాకర్స్ కాల్చడం సమయం లేకుండా అది ఎంతో భయంకరమైన పరిస్థితి. అది పోలీసు వారికి, మున్సిపాలిటీ వారికి తెలుసు. దీన్ని ఈ సందర్భంలో అయినా సరే ఈ సందర్భంగా నేను తెలియజేసేది ఏంటంటే, ఆ కార్యక్రమాలు రెండింటిని ఇబ్బందులు కలగకుండా దాన్ని ప్రయత్నం మున్సిపాలిటీ వారికి, పోలీసు వారికి, రెవెన్యూ వారికి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇక పార్కు ఎప్పటి నుంచో నలభై సంవత్సరాల నుంచి ఉన్న ఒక బిల్డింగ్ని, ఓల్డ్ బిల్డింగ్ని ఎవరో వేరే సొసైటీ వాళ్ళకి రెంట్కి ఇస్తే దాన్ని ఖాళీ చేయించి ఆ బిల్డింగ్ పడగొట్టినందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ పార్క్ కూడా డెవలప్ అవుతుందని చెప్పి మేము కోరుకుంటున్నాము ఈ కాలనీ వాసులుగా. అదేవిధంగా ఈ కాలనీలో ఉన్న ఇబ్బందులను కూడా మున్సిపల్ కమిషనర్ గారు మెహర్ గారు చెప్పినట్టుగా అక్కడ రెవెన్యూ కళ్యాణ మండపం, అదేవిధంగా నారాయణ స్కూలు, అదేవిధంగా పక్కన కళ్యాణ మండపం అంజి ఐఎంఏ హాల్ దగ్గర కూడా ఈ కాకర సాయి కాల్చేప్పుడు కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఈ ప్రజలు ఉండే ఈ ఇక్కడ వాటిని ఖాళీ చేయించి వేరే చోటకి తరలించాలని చెప్పి మా కాలనీ వాసులుగా మేము కోరుతున్నాం. అదేవిధంగా.
ఈ నలభై ఐదో వార్డు దీనికి సంబంధించినటువంటి ఈ పార్కులో ఉన్నామండి. ఈ పార్క్ యొక్క అభివృద్ధి ఏ విధంగా జరగాలనే దాని మీద ఈరోజు మీటింగ్ వేయడం జరిగింది. మేము అందరం, నేను అప్పుడప్పుడు వస్తామండి. ఇక్కడ ఎక్కువగా సీనియర్స్ వస్తూ ఉంటారు. బాగా సిక్స్టీ అబవ్ వచ్చి ముసలి వాళ్ళు వచ్చి, కొద్దిగా పెద్దవాళ్ళు, కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళందరూ వచ్చి కూర్చుంటారు. కనుక ఈ యొక్క పార్కు ఈ ఏరియాలో ఉన్నటువంటి అందరికీ, సీనియర్ సిటిజన్ అందరికీ చాలా ఉపయోగకరమైనదిగా మేము అనుకుంటున్నాను. కనుక మున్సిపాలిటీ వారు వీలైన తొందరగా ఈ యొక్క పాత బిల్డింగ్ తొలగించినట్టుగా దీని యొక్క ట్రాక్ కానీ ఎన్ని పునరుద్ధరణ వేగవంతంగా చేయాలని కోరుకుంటున్నాను. అట్లాగే ఈ ఈ యొక్క ఈ వార్డులో ఉన్నటువంటి ఎటువంటి చిన్న చిన్న సమస్యలు కూడా అప్పుడు మనగారు వీళ్ళు చెప్పినట్టు కూడా ఆ సమస్యలన్నీ కూడా మున్సిపాలిటీ వారు, కలెక్టర్ గారు వీళ్ళందరూ కూడా త్వరలో అన్నింటినీ కూడా పరిష్కరిస్తారని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు నమస్కారం తెలియజేసుకుంటున్నాను.